Hi everyone, welcome to my channel Divya Kankanti. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మనం వచ్చేసి రాగి అట్టు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, స్పాంజీలాగా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ కూడా, హెల్త్ కూడా చాలా మంచిదండి. అండ్ ఇది ఫర్మెంటేషన్ అవన్నీ ఏం అవసరం లేదు, ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. అది ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, నైట్ డిన్నర్లోకి సూపర్గా ఉంటుందండి టేస్ట్. అండ్ మనకు వీలైనన్ని వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకొని ఇంకా టేస్టీగా కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి చట్నీ కాంబినేషన్లో తినొచ్చు, లేదంటే డైరెక్ట్గా ఒక పెరుగు సైడ్ డిష్గా పెట్టుకొని కూడా తినొచ్చు అనమాట. దానికోసం ఇక్కడ నేను ఒక బౌల్లో 2 కప్స్ రాగిపిండి తీసుకుంటున్నాను. నార్మల్ రాగిపిండి అండి, మనం మామూలుగా మార్కెట్లో దొరుకుతుంది కదా అదే. అందులోకి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఇది ఉప్మా రవ్వ ఉంటుంది కదా అది. అందులోకి అదే 1 కప్పుతోటి పెరుగు తీసుకుంటున్నాను. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అంత లూజ్గా కాకుండా నార్మల్గా మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది అప్పటికప్పుడు ఇంట్లో ఏ టిఫిన్కి అంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట, ఎలాంటి టెన్షన్ లేకుండా. అండ్ తొందరగా కూడా అయిపోతుంది, 10 నిమిషాలలో చేసేసుకోవచ్చు. అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ కూడా అండి. డిన్నర్లో కూడా తినేయచ్చు ఈ దోశల్ని. వెయిట్ లాస్ కావాలనుకుంటున్న వారు ఈ దోశల్ని తినొచ్చు. ఈ విధంగా పూర్తిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కకు ఉంచేసేయాలి. 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ రవ్వ అంతా పెరుగులో అంతా పిండి రవ్వ నానేసి ఈ విధంగా పిండి రెడీ అయిపోతుంది అనమాట. బ్యాటర్ ఈ విధంగా అయినాక ఇందులోకి తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు యాడ్ చేశాను, క్యారెట్, ఆనియన్ యాడ్ చేశాను. ఇందులోకి ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేశానండి. ఇక్కడ నా క్లిప్పింగ్ మిస్ అయిపోయింది, గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేశాను ఇందులోనే. మన టేస్ట్కి సరిపోయినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులో మీరు వీలైతే క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఉల్లి తరుగు ఉంటుంది కదా, ఉల్లి పొరక అంటాం, అది కూడా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్ వాటిని కూడా వేసుకోవచ్చు అండి. బ్యాటర్ మరీ లూజ్గా అవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. వీటిని మనం అప్పుడప్పుడే దోశలాగా వేసుకోవచ్చు అండి. వంట సోడా అవన్నీ కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట, డైరెక్ట్గా దోశలాగా వచ్చేస్తాయి. కాకపోతే పల్చగా వేసుకోవాలంటే మనం ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పేపర్ రవ్వ దోశ ఉంటుంది కదా, ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉత్తప్పంలాగా వేస్తున్నాను అట్టు, అందుకనే కొంచెం తిక్కుగా ఉంచుకున్నాను అనమాట పిండి. ఈ విధంగా దోశ పెనం పైన ఈ విధంగా వేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. చాలా హెల్దీ దోశ, మీరు కూడా వన్స్ ట్రై చేయండి మీ ఇంట్లో. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలకి పెద్దలకి ఎవ్వరికి పెట్టినా కూడా చాలా హెల్దీ అండి ఈ దోశ.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా కాలిపోయిందో, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. వీటిని కాంబినేషన్తో పల్లి చట్నీతో, ఉల్లి చట్నీతో, టమాటా చట్నీతో తినొచ్చు, లేదంటే పెరుగుతో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe to my channel, like చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.